స్వర్ణభారతి స్మార్ట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారి స్వర్ణభారతి విద్యా సంస్థల శ్రీ వసంత పంచమి రోజున సకల అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి స్వర్ణభారతి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్లు మరియు స్కూల్ ప్రిన్సిపల్ మరియు అధ్యాపక బృందం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఈ కార్యక్రమానికి స్కూల్ పిల్లలు సాంప్రదాయ వస్- దుస్తులు, అబ్బాయిలు పంచకట్టు, అమ్మాయిలు లంగా ఓణీలోని ధరించి మన తెలుగు సంప్రదాయానికి ప్రతీకగా నిలిచారు. ఈ కార్యక్రమము రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు స్కూలు యాజమాన్యం నగబ నగదు బహుమతి ప్రదానం చేశారు.
గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆ తాంబూలం అటు ఇటు పెట్టేసేయండి. కలశానికి అటు ఇటు పెట్టిన తాంబూలం. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. తే శ్రీ వెంకటేశమఖిలేశం శ్రీ వెంకటాచలాధీ త్రంభరి భగవద్ భగవద్ మంగళాయ త్రంభరి లాభస్తేషాం నమ సరస్వతే నమ సఖీనాం పురోఘానాం దిక్తుషే నమో దివే నమ పృథివే సప్రసభాం మే గోపాయ వాసార్ధామృత్ర తే బిందుస్వే దేవా అముంచంతు సుస్యాం వరుణమావహయామి రజసమావహయామి యాస్మిమావహయామి రక్తాంబరమావహయామి స్థాపయామి పౌలస్యమావహయామి యక్షరాజమావహయామి కుబేరాయ నమః. ఓం స్థాపయామి పూజయామి. ఈశాశ్రలోకానాం త్రయంబక సర్విద్యానాం అద్వితీయ భవద్భవాయ ఈశీక్షేత్రే భద్రశీశాయ లోకానాహయామి దేవమావాహయామి భవమావాహయామి. హరి ఓం. అన్ని అన్ని ఆకులు ఒక్కొక్క పుష్పం పెట్టండి. ఆద్యరి ఓం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. హరి ఓం. ఆదిత్యానుగ్రహ దేవతాభ్యో నమః. మండపారాధన దేవతాభ్యో నమః. నానావిధ పరి తన్నో భాస్కర ప్రచోదయాత్. ఆదిత్యానుగ్రహ దేవతాభ్యో నమః. పాదారక్షణ సోమదేవ్యా.
अथ पञ्चमोऽध्यायः कर्मसन्न्यासयोगः। अर्जुन उवाच, सन्न्यासं कर्मणां कृष्ण पुनर्योगं च संससि यच्छ्रेय एतयोरेकं तन्मे ब्रूहि सुनिश्चितम्। श्रीभगवानुवाच, सन्न्यास कर्मयोगश्च निःश्रेयसकरावुभौ तयोस्तु कर्म सन्न्यास కర్మయోగో విశిష్యతే జ్ఞేయః స నిత్యసన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి నిత్వం हि महाबाहो సుఖం బంధాత్ ప్రముచ్యతే. సాంఖ్యయోగౌ పృథక్ బాలాः ప్రవదంతి న పండితాः ఏకమప్యాస్థిత సమ్యక్ ఉభయోర్విందతే ఫలం యత్సాంఖ్యై ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. యోగయుక్తో మునిర్బ్రహ్మ న చిరేణాధిగచ్చతి.
ఎనిమిది సంవత్సరం నుంచి ప్రారంభించడం జరిగింది. ఇది దినదిన అభివృద్ధి చెందుతూ దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు రెండు వేల ఐదు వందల మంది వరకు డెవలప్మెంట్ జరిగింది.
గట్టిగా.
ప్రతి సంవత్సరం కూడా టెన్త్ క్లాసు మంచి విద్యార్థి విద్యార్థులని ప్రోత్సహించడం కోసం గత మూడు సంవత్సరాల నుంచి కూడా క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు వందల తొంభై పైన వచ్చిన వాళ్ళకి లక్ష రూపాయలు, ఐదు వందల ఎనభై ఐదు పైన వచ్చిన వాళ్ళకి యాభై వేల రూపాయల చొప్పున గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ సంవత్సరం నైనిక ఐదు వందల
ఈ సంవత్సరం ఎవరెవరు వచ్చారు పేర్లు చెప్పండి, పేర్లు.
తొంభై
తొంభై ఐదు, తర్వాత ఐదు వందల ఎనభై తొమ్మిది ఇద్దరు సిస్తేర్ రాణి, తర్వాత సాయిరామ్ సాయి సాయిరామ్, తర్వాత ఐదు వందల ఎనభై ఆరు ఎనభై ఏడు నివేదిత, ఐదు వందల ఎనభై ఆరు అమర్నాథ్.
ఐదు వందల తొంభై తొమ్మిది సాయి ఎనభై ఏడు అమర్నాథ్.
ఈ ఐదు ఆరుగురు విద్యార్థులు రావడం జరిగింది. వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయల చొప్పున ఫస్ట్ వచ్చిన వాళ్ళకి లక్ష, తర్వాత వచ్చిన వాళ్ళకి యాభై వేలు చొప్పున ప్రైజ్ మనీటో ప్రైజ్ మనీటో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇది కంటిన్యూ చేస్తూ వచ్చే విద్యా విద్యా ఈ సంవత్సరం సంవత్సరం నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వారికి ఈ సంవత్సరం నుంచి
ఒక్క నిమిషం అండి, చెప్పండి.
గట్టిగా గట్టి.
ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు వచ్చిన ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన విద్యార్థులకి ఈ సంవత్సరం నుంచి మూడు లక్షల నగదు బహుమతిని ప్రకటించడం జరిగింది. వారికి భవిష్యత్తులో కూడా విద్యకి ఎటువంటి అవసరం వచ్చినా స్వర్ణభారతి యాజమాన్యం వారు సహకరిస్తారని ఈ సభా సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
పూజను ప్రతి ఏడు అందరం కలిపి జరుపుకుంటాము. అందరం కలిపి ఆనందంతో జరుపుకుంటాము. అందరూ అందరికీ మంచి జరగాలని సదా మనస్ఫూర్తిగా.
మీ పేరు సార్?
సురేష్.
డిజిగ్నేషన్?
ఆలూరి సురేష్.
ఈ ఫలితాలు సాధించిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని బృందానికి మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేయటం.
అందరికీ నమస్కారం అండి. ఆ, మా బాబు పేరు గరికే అమర్నాథ్.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఆ, స్వర్ణభారతి స్కూల్లో నైన్త్ నైన్త్ టెన్త్ ఇక్కడ బాగా స్కూల్లో బాగా చెప్తారు ఎడ్యుకేషను. నైన్త్ టెన్త్ ఇక్కడే చదివాడు. ఆ, ఇక్కడ చదవటం వల్ల బాబు మంచి మార్కులతో పాస్ అయ్యాడు. అలాగే ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేశారు. ఆ, ఈరోజు శ్రీ వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాసం ఇక్కడ చేస్తున్నారు. దాని సందర్భంగా పిల్లలకి ఇచ్చే ప్రైజ్ మనీ ఇవ్వడానికి ఇక్కడ పిలిచారు. ఇక్కడ ఎడ్యుకేషన్ అంతా బాగుంటుందండి. స్వర్ణభారతి స్కూల్లో సార్ కానీ మిస్సులు కానీ అందరూ చాలా బాగా చెప్తారు.
Okay.
My name is G Amarnath. నేను ఇక్కడ స్వర్ణ భారతిలో నైన్త్ టెన్త్ చదివాను. ఫైవ్ ఎయిటీ సిక్స్ మార్క్స్ చేశాను. ఇక్కడ స్కూల్లో టీచర్స్ కానీ ఇక్కడ స్కూల్లో టీచర్స్ కానీ శశి సార్, శంకర్రావు సార్ కానీ చాలా కేర్ తీసుకుంటారు. పంక్చువాలిటీ, కేరింగ్, స్టడీ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చదువుకోవడం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. చదువు ఒకటే కాదు, సంస్కారం అన్నీ, డిసిప్లిన్ చాలా వరకు మనం గెయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చదివి చాలా చదివినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
ఫ్యూచర్లో ఏమవుదాం అనుకుంటున్నావు నువ్వు?
ఫ్యూచర్లో ఇప్పుడైతే ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యాను. ఇంజనీరింగ్ తీసుకోవాలి.
పర్వాలేదు.
ఇంజనీరింగ్ తీసుకొని ఈసీఈ తీసుకుంటాను,
ఫ్యూచర్లో నువ్వు ఏం అవ్వాలనుకుంటున్నావు?
సాఫ్ట్వేర్స్.
పంతొమ్మిది శ్రీరామ్. ఇదే స్కూల్లో సెవెంత్ నుంచి టెన్త్ వరకు చదివాడు. ఈ స్కూల్ టెన్త్లో ఫైవ్ ఎయిటీ నైన్ మార్క్స్ వచ్చాయి. ఇక్కడ డైరెక్టర్ సార్ పర్సనల్ కేరింగ్ కానీ ఇంట్రెస్ట్ తీసుకోవడం వల్ల మామూలుగా చదివే మా అబ్బాయి టాపర్గా నిలిచాడు. ఈరోజు మా వాడికి ప్రైజ్ మనీ ఇస్తున్నారు.
ఎన్ని మార్కులు వచ్చాయండి? ఏ క్లాసు?
టెన్త్ క్లాస్లో five eighty nine marks.
Five eighty nine.
ఈ ప్రజెంట్ ప్రజెంట్ ఇంటర్ ఎంపీసీ చదువుతున్నారు.
ఇప్పుడు ఎక్కడికి, దేనికి పంపిస్తున్నారు? ఇంటర్ ఎంపీసీ చదువుతున్నాడు. మొత్తానికి క్లాస్ మెరిట్.
క్లాస్
ఇప్పుడు అవార్డు ఏమైనా వచ్చిందండి?
ప్రైజ్ మనీ అనౌన్స్ చేశారు.
ఓకే అండి. మీ పేరేంటి సార్?
నా పేరు వెంకట్రావు.
ఎంతమంది పిల్లలండి మీకు?
ఇద్దరండి. పాప ఎంబీబీఎస్ చదువుతుంది ఫస్ట్ ఇయర్.
పాప పెద్దావిడ, బాబు. ఓకే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
మహే.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభ శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపర వందే గురు పరంపర. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.